Good afternoon friends. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మాకు బిర్యానీ రైస్ చికెన్ 65. అంటే అచ్చం బిర్యానీ తెచ్చుకుంటే బాగుంటుందని బిర్యానీ రైస్లోకి చికెన్ 65 తెచ్చుకున్నాం. ఇది ముక్కలు బాగా గట్టిగా ఉంటాయి కదా, చూడండి. చికెన్ 65 370 రూపాయలు, 120 రూపాయలు రైసు,
ఆనియన్స్ ఏమా
120 రూపాయలు రైసు 250 రూపాయలు తీసుకున్నారు. మనకి ఒక 20 రూపాయలు కన్సెషన్ ఇచ్చారు. మొత్తం కలిపి 370 రూపాయలు. కానీ వీళ్ళు పలావ్ రైస్లోకి మామూలు బియ్యం కూడా మిక్స్ చేశారు.
షార్వా
ఉన్నాయి, ఇదిగో ఇక్కడ ఉన్నాయి. ఇదిగో చారు వేసానా?
దాంట్లో కట్టాడు షార్వా.
నేనే డబ్బాలో పోసిన, ఉంచుకోవడానికి బాగుంటుందని.
చాలు చాలు. ఆ డబ్బాకి ఇస్తారండి చికెన్ 65 అంటే మా ముగ్గురు సరిపోయిద్ది.
తిను నువ్వు కూడా
తింటా పెట్టుకుంటున్నాను, ఒక్క నిమిషం ఆగు.
నిదానంగా. ఇదిగోండి, ఇది మనకి చికెన్ 65 వచ్చేసి ఈ డబ్బా నిండా ఇస్తారనమాట. వేసుకో. ఇది వచ్చేసి రైస్. ఇక్కడ ఎప్పుడు తెచ్చుకున్నా బాగానే ఉంటుంది బిర్యానీ రైస్. అది షేర్వా అండ్ రైతా, ఇవి వీళ్ళు ఇచ్చేది. నేనైతే కాసేపు ఆగి తింటాను, అందుకని ముందు వీళ్ళని తినమని చెప్పాను.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
ఇది మళ్ళీ మూత పెట్టేస్తున్నా.
టేస్ట్ బాగుంది కదా?
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అంటే బిర్యానీలోకి ఇచ్చే చికెన్ కన్నా కూడా మనం కానీ చూసినట్టయితే బిర్యానీలోకి వచ్చే చికెన్ కన్నా కూడా ఈ చికెన్ 65 సపరేట్గా తెచ్చుకుని రైస్ సపరేట్గా తెచ్చుకుంటే బాగా తృప్తిగా తినచ్చు. మేము ఒక పట్ల ఒక పార్సల్ తెచ్చుకున్నాం బిర్యానీ 120 రూపాయలు రైస్, ఇది వచ్చేసి 250 రూపాయలు. మొత్తం 370 రూపాయలు. ముగ్గురు అడ్జస్ట్మెంట్ అయిపోతాం మేము ముగ్గురు.
సరేలే. ఇప్పుడు ఒక రైస్ తెచ్చాడు, చికెన్ 65 తెచ్చాడు. అదే బిర్యానీ తెస్తే ఎంత?
240,
240. అది రెండింటికి తేడా ఎంత?
120 రూపాయలు,
అది
130.
కాకపోతే దీన్ని చికెన్ కావాల్సినంత వస్తుంది అనమాట, తృప్తిగా తినొచ్చు. ఎలా ఉంది మా
బాగుంది.
చికెన్ గట్టిగా ఉంటుంది.
చికెన్ ముక్క చూపించు ఒకసారి, మన ఊర్లోది. ఇది చికెన్ గట్
రెండు ముక్కలు చేయదాన్ని. ఓ
ఎగిరి పక్కన పడింది. చూసారా, మా అమ్మ భలే తింటారు చక్కగా. మా నాన్నకి కొంచెం తినడం రాదులే కానీ ముక్క మాత్రం బాగుంది. మా అమ్మ ప్లేట్ చూడడానికి ముచ్చటగా అందంగా ఉంది. చేయడ్డంది మా. చూసారా, చక్కగా ఉంది చూడడానికి. టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది. చెమట అయితే కారిపోతుంది, ఆ కరెంట్ లేకపోతే.
కరెంట్ లేదు ఈరోజు.
ఇప్పుడే కరెంట్ పోయింది.
ఈరోజు ఉదయం అయితే పూరి, మధ్యాహ్నం అయితే బిర్యానీ. సో ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.